Hello guys, welcome to Madhu Dasari YouTube channel. ఈరోజు అయితే చింతపండు ఉంది కదా, చింతపండు లోపల అయితే గింజలు ఉంటాయి కదా, అవి అయితే సపరేట్ అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే చింతపండుని అయితే నేను మా తమ్ముడు కలిసి అయితే కొడుతున్నాం. అందులో ఉన్న గింజలు అయితే మా అమ్మ అయితే తీసేస్తుంది. నేను ఏం చేసిన అంటే ఇట్లా పేపర్ పైన పెట్టిన, పేపర్ పైన పెట్టి ఇట్లా కొడితే పేపర్ కత్తుకుపోతుంది, ప్లస్ పేపర్ చినిగిపోతుంది. అందుకోసమే మీరు పేపర్ పైన పెట్టొద్దు, కింద బండ పైన కూడా పెట్టొద్దు. మళ్ళీ బండకి మరకలు అంటితే పోవు. అందుకోసం ఏదన్నా ఐరన్ చెక్క అట్లాంటివి తీసుకొని దానిపైన అయితే పెట్టి కొట్టండి. ఇదైతే చాలా ప్రాసెస్ ఉంది. పచ్చిగా ఉన్నప్పుడు అయితే అసలు పోదు, ఎండబెట్టిన తర్వాత ఈజీగా అయితే పలగొట్టచ్చు. ఇప్పుడు అవి తీసి పలగొట్టి గింజలు తీసి ఎండబెట్టి దానికి పొట్టు తీసి అంత ప్రాసెస్ అయితే ఉంది. మేమైతే ఇట్లయితే కొడుతున్నాం, మీరు ఎట్లా కొడతారో చెప్పండి. మేమైతే ఇట్లా క్రాస్ అయితే పెట్టి కొడుతున్నాం సుత్తెతోటి. మీరు ఎట్లా కొడతారో కింద అయితే కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ నుంచి అయితే మేము ఇట్లానే కొట్టినాం కాబట్టి ఇట్లా అయిపోయింది. మీరు మీరు కూడా ఇట్లయితే ట్రై అస్సలు ట్రై చేయొద్దు. ఇంకా చూడండి, ఇట్లాంటిది అయితే ఒకటి తీసుకొని దీనిపైన అయితే పెట్టి కొట్టండి. ఓకే, ఇప్పుడు మా తమ్ముడు కొడితే చూడండి, ఇట్లా పెట్టి ఇట్లా అయితే కొడితే అది పలిగిపోతుంది. అట్లా పలిగిపోతుంది. ఇట్లయితే తీయండి. కింద బండకు కూడా ఏం కాదు, పేపర్ చినిగిపోతుంది. పేపర్ మీద పెడితే పేపర్ చినిగిపోయి అదంతా బండకి అంటుతుంది, మరకలు అవుతాయి, పోదు. అందుకోసం ఇట్లా అయితే చేయండి.
ఇలా రాజ్యసభ చూడగలుగుతాం.
ఓకే, ఇట్లా అయితే కొట్టుకోండి, కొడుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.